One welcome to our channel village boy farm. So friends, ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసరికి ఏంటంటే మనకు వచ్చేసరికి కోళ్ళకి, కోడి పుంజులకు కానివ్వండి, పెట్టలకు కానివ్వండి, మన కోడిగుడ్డు డొప్పలు అనేది వేస్తే ఎటువంటి ఉపయోగాలు కలుగుతాయి అనే దాని గురించి నేను ఈరోజు ఈ వీడియోలో అయితే చెప్పబోతున్నాను. సో చెప్పే ముందు ఒకటండి, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయమాకండి, చివరి వరకు అయితే చూడండి. మీకు మ్యాక్సిమం టు మ్యాక్సిమం నేను క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేసి మీకైతే ఒక క్లారిటీ అనేది ఇప్పిస్తాను. ఈ కోడిగుడ్డు డొప్పల వల్ల ఉపయోగాలు ఏంటి కథ అనే దాని గురించి నేను మీకు క్లియర్గా ఒక పాయింట్ అనేది తీసుకొస్తాను. అలాగే దీనివల్ల చాలా అంటే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. నిజంగా చెప్పాలంటే నాకు యాక్చువల్గా అయితే ఫస్ట్లో తెలీదు, నాకు వేరే ఒకళ్ళు చెప్తే నాకు ట్రై చేశాను. ట్రై చేస్తే నాకు కొద్దిగా పర్లేదు, బాగానే అనిపించింది. సో నాకు అనిపించింది కాబట్టి నేను మీకు కూడా చెబితే బాగుండిద్ది, మీరు కూడా మన వల్ల పది మంది తెలుసుకుంటారని చెప్పి ఆ కారణంతో నేను ఈ వీడియో అనేది చేస్తున్నాను. సో ఇంకా మన టాపిక్లోకి వెళ్ళిపోతే కనుక ఏం లేదు ఫ్రెండ్స్, మనకు వచ్చేసరికి జనరల్గా కోడిగుడ్డు డొప్పలు అనేవి ఏంటంటే ఏ డొప్పలు పడితే ఆ డొప్పలు కాదు, కేవలం మనం ఉడకేస్తాం చూసారా, బాయిల్డ్ ఎగ్, దానికి సంబంధించిన డొప్పలు అయితేనే మనకి పనికొస్తాయి. మామూలు పచ్చిగుడ్డు కొట్టి ఆ డొప్పలు ఇచ్చేస్తే కుదరదు. మనం బాయిల్డ్ చేసిన ఎగ్గి డొప్పలే పనికొస్తాయి మనకు వచ్చేసరికి. మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కోడిగుడ్డు అనేది ఉడకేసుకున్నాక మనం తింటాం కదా, ఆ తిన్నాక డొప్పలు అనేవి ఏంటంటే ఒక రోజు మొత్తం మనం ఎండలో ఎండబెట్టాలి. ఎండబెట్టినాక ఆ డొప్పల్లో ఉన్న తడంతా పోయిద్ది కదా. ఏంటంటే మిక్సీలో అయితే వేస్తున్నాను, మీకు ఓపిక ఉంది అనుకుంటే కనుక మీరు వచ్చేసరికి దాటిని దంచి ముక్కలు ముక్కలుగా చేసే వేసుకోవచ్చు. కాకపోతే ఈ మిక్సీలో వేస్తాం వల్ల ఏంటంటే మనకి పూర్తిగా పొడిగా అయితే అయిపోయిద్ది. ఆ పొడిగా అయిపోయినప్పుడు ఏంటంటే మనం డైరెక్ట్ మేతల్లో కలిపినివ్వచ్చు, లేదా మనం డైరెక్ట్ ఫీడింగ్ డైరెక్ట్ గొంతులైనా వేసేయచ్చు. ఇట్లాగైతే చేయండి మీరు కూడా వచ్చేసరికి ఈ డొప్పలు అనేవి శుభ్రంగా ఎండబెట్టి మిక్సీ పట్టండి. మీరు వచ్చేసరికి మిక్సీ పట్టినాక మనము ఏం చేయాలంటే ఆ పొడి అనేది కోళ్ళకి చెప్పా కదా ఇందాక, డైరెక్ట్గానే ఇవ్వచ్చు, లేదా మనమైనా డైరెక్ట్ గొంతులో వేయచ్చు. కాకపోతే దీంతో పాటు మీరు ఏం చేస్తారంటే మనకి తాటి బెల్లం కానివ్వండి, లేదా మనం ఇంట్లో వాడుకునే బెల్లం కానీ ఉండేది కదా, ఆ బెల్లం అనేది ఏంటంటే మెత్తగా చేసి ఈ పొడి అనేది కూడా మీరు ఏం చేస్తారంటే దాంట్లో కలిపి ఆ రెండు కలిపేసేసి ఉండల్లా చేసి డైరెక్ట్ మీరు వచ్చేసరికి ఏంటంటే కోళ్ళకి ఇచ్చేసారంటే మీకు వచ్చేసరికి ఏంటంటే డైలీ పొద్దున్నే మీ ఓపిక ఎంతైనా ఇచ్చుకోవచ్చు. మనకి ఏంటంటే పందెం పుంజులకు మాత్రం చాలా అంటే చాలా బాగా ఇదైద్ది. అది ఏంటంటే మనకు వచ్చేసరికి ఫస్ట్ ఆఫ్ ఆల్ పందెం పుంజుకి కాల్షియం అనేది పెరిగిద్ది, నెక్స్ట్ బోన్ బోన్ స్ట్రెంత్ పెరిగిద్ది. మనకి ఏంటంటే ఎక్కడెక్కడైతే జాయింట్లు ఉంటాయో కోడికి బో ఎముకలు కాడ ఆ జాయింట్లు అనేవి మంచి గట్టిగా అయితే తయారవుతాయి. అలాగే మనకి ఎముకల్లో బాగా పనిచేసిద్ది. నెక్స్ట్ విటమిన్స్ చాలా రకాలుగా బెనిఫిట్స్ అయితే ఉండిద్ది పంజ పందెం పుంజులకు వచ్చేసరికి. అలాగే నెక్స్ట్ మన పెట్టలకు వచ్చేసరికి ఏంటంటే మరీ ముఖ్యంగా గుడ్లు పెట్టే పెట్టలకి చాలా బాగా పనిచేసిద్ది. అది ఎలాగంటే మనకు వచ్చేసరికి ఏంటంటే కోళ్ళు గుడ్లు పెడతాం వలన దాని బాడీలో కాల్షియం అనేది తగ్గిద్ది. తగ్గినప్పుడు ఏమవుతుందంటే మనకు వచ్చేసరికి కోడిగుడ్డు పెట్టేటప్పుడు దాని డప్పు ఉండేది కదా, ఆ డప్ప క్వాలిటీ అంటే మనకి ఆ షెల్ యొక్క క్వాలిటీ కూడా తగ్గిపోయి ఒక్కోసారి తోలుగుడ్లు పెడతానికి కూడా వచ్చింది. అలాంటి టైంలో కూడా మీరు సేమ్ ఈ పెట్టలకు కూడా బెల్లం బెల్లంలో కలిపి ఇచ్చేస్తే కోడికి గుడ్లు పెట్టే పెట్టకి కాల్షియం తగ్గదు, షెల్ కూడా మంచి గట్టిగా పెట్టింది డప్పు కూడా. సో ఫ్రెండ్స్, మరి ఇదండి ఇన్ని రకాల ఉపయోగాలు అయితే ఉండిద్ది మన కోడిగుడ్డు డప్ప వల్ల. మన కోళ్ళకు వచ్చేసరికి పిల్లలకు కూడా మీరు ఇచ్చినా పర్లేదు, చాలా అంటే చాలా బాగా పనిచేసిద్ది ఈ డప్పులు అనేవి. సో ఇక మీదట ఎవరైతే డప్పులు అనేవి పా పారేమాకండి, ఉడకబెట్టిన గుడ్లు ఇయ్యే ఆ డప్పులు అనేవి ఇట్లా ఎండబెట్టి మెత్తగా దంచి బెల్లంలో కానీ బెల్లంలో పెట్టి ఉండలా చేసి ఇచ్చినా పర్లేదు, మేతలో కలిపిచ్చినా పర్లేదు, డైరెక్ట్ మీరు గొంతులో పోసినా పర్లేదు, మీకైతే చాలా బాగా పనిచేసిద్ది. సో ఫ్రెండ్స్, మరి ఇది సో ఇక మీదట అందరూ వాడతారు అనుకుంటున్నాను. ఇలా వాడటం వల్ల ఏంటంటే మనకి మన కోళ్ళ సంస్థలో ఎవరైతే కొద్దిగా చిన్నపాటి రైతులు ఉంటారో వాళ్ళకి ఎంతో కొంత ఖర్చు అనేది తగ్గిద్ది. ఎట్లాగో మనం ఏంటంటే కోడిగుడ్డు డప్పులు పారేసేయే కాబట్టి అదేదో మనం కొద్దిగా కొద్దిగా ఒళ్ళొంచి అట్లా ఎండబెట్టుకుని ఈ విధంగా చేసుకుంటే మనకేంటంటే మెడిసిన్ వాడే ఖర్చు తగ్గిద్ది, కొద్దిగా మనకేంటంటే ఎంతో కొంత తగ్గిద్ది. చిన్నపాటి రైతులు ఎవరైతే ఉంటారో కోళ్ళు పెంచే వాళ్ళు వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఇది. కాల్షియం అనేది తగ్గడం వలన అవి ఈ సిరప్పులు తీసుకొచ్చి పోసే బదులు ముందు నుంచి జాగ్రత్త పడటం వలన ఇట్లా ఇట్లా చేస్తే మనకు వచ్చేసరికి ఏంటంటే కొద్దిగా వాటి ఎంతో కొంత ఖర్చు అనేది తగ్గిద్ది మన కోళ్ళ పరంగా మనకు వచ్చేసి.